అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. 13-8-2025 బుధవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణమాసం. ఈరోజు తిథి బహుళ చవితి, ఉదయం 8 గంటల 16 నిమిషముల వరకు, తదుపరి పంచమి. ఈరోజు నక్షత్రం వచ్చారికి ఉత్తరాభాద్ర నక్షత్రం, మధ్యాహ్నం 1 గంట 3 నిమిషం వరకు, తదుపరి రేవతి నక్షత్రం ప్రారంభం. ఈరోజు రాహుకాలం వచ్చారికి మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట 30 నిమిషముల వరకు, యమగండం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు ఉదయం. అదేవిధంగా దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషం నుండి 12 గంటల 24 నిమిషం వరకు దుర్ముహూర్తం. ఈరోజు వర్జ్యం వచ్చారికి రాత్రి 12 గంటల 21 నిమిషం నుండి 1 గంట 51 నిమిషం వరకు వర్జ్యం. ఈరోజు అమృత గడియలు ఉదయం 8 గంటల 28 నిమిషం నుండి 10 గంటల వరకు అమృత గడియలు. ఈరోజు శుభ సమయం లేదు. ఈరోజు గృహంలో ఉన్నటువంటి నరదిష్టి దోషాలు కానీ, అదేవిధంగా గృహంలో ఉన్నటువంటి ఏదైనా తలపెట్టినా కూడా పని కాకపోతే అలాంటి దానికి పరిహారం ఒక బూర కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయకి ఎర్రదారంతో 3 రౌండ్లు చుట్లు వేసి సింధూరంతో స్వస్తిక్ గుర్తును పెట్టి గణపతి ఆలయంలో ఉన్నటువంటి గణపతి ఆలయంలోకి వెళ్ళి గణపతి స్వామికి ముందు కూర్చొని మీ యొక్క సమస్యలు చెప్పుకొని ఆ యొక్క బూరి కొబ్బరికాయని శివాలయంలో ఉన్నటువంటి స్వామివారికి దానం చేస్తే మీరు ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే లగ్నాత్ వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క రాశి వారికి సంతానం, విద్యా విషయంలో కొంత జాగ్రత్త వహించటం కానీ వారిపై దృష్టి పెట్టడం కానీ మంచిది. దూర ప్రయాణాలు వాయిదా వేయటం చాలా మంచిది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో కొంత గందరగోళ పరిస్థితులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయన్నమాట. ముఖ్యమైన పనులు ముందుకు సాగపోవటం, మధ్యలో ఆటంకాలు ఏర్పడటం జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టకపోవటం మంచిది. ఈరోజు వ్యాపారాలు కాకుండా ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమయ్యి కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగు జాగ్రత్త తీసుకోవటం మంచిది. ఈ యొక్క మేషరాశి వారికి పరిహారం చూసుకుంటే నృసింహ స్తోత్రం పాఠనం చేయటం కానీ, చేస్తే వారికి మంచి జరుగుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతో లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ వృషభ రాశి వారికి ప్రయాణాలలో ఆకస్మిక మార్పులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా చిన్ననాటి మిత్రులతో పాత విషయాలు చర్చిస్తుంటారు. వ్యాపారాలు ముందుకు సాగవు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థికంగా కొంత ఇబ్బందులు తప్పవన్నమాట. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశ కలిగిస్తుంది. అదేవిధంగా అవసరానికి చేతిలో ధనము నిలవ ఉండదన్నమాట. ఈ యొక్క రాశి వారికి పరిహారం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్ర పఠించటం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం కానీ మంచిది. తర్వాత మిథున రాశి వారి ఫలితం. లగ్నాతో రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క రాశి వారికి ఆస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. వ్యాపారాలు మంచి లాభాలు పుంజుకుంటుందన్నమాట. ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. అదేవిధంగా గృహమున కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడులు తగ్గి అధిగమిస్తుందన్నమాట. ఏమన్నా గృహములో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు ఏమన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఈ రాశి వారికి శివాలయంలో అభిషేకం చేయించుకోవటం మంచి చేకూరుతుంది. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క రాశి వారికి దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. అవసరానికి చేతిలో డబ్బులు నిల్వ ఉండదు. అదేవిధంగా బంధుమిత్రులతో మాట పట్టింపులు ఉంటాయి. ఉద్యోగమున అదనపు బాధ్యతలు పడతాయి అన్నమాట. ఆ యొక్క బాధ్యతల వల్ల తగిన విశ్రాంతి లేక కొంత అనారోగ్య సమస్యలు ఎదురు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క మృత్యుంజయ జపం చేయటం కానీ, శివాలయ చండ ప్రదక్షిణ చేయటం కానీ చేస్తే కొంత మంచి చేకూరుతుంది ఈ రాశి వారికి ఈ రోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాతో ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతానం, విద్యా విషయాలలో సానుకూలమైనటువంటి ఫలితాలు లభిస్తాయన్నమాట. ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నిరుద్యోగుల అంచనాలు నిజమవుతాయన్నమాట. ఈ రాశి వారికి గణపతి ఆలయ దర్శనం చేసుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. తర్వాత కన్యా రాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ రాశి వారికి దైవ చింతన పెరుగుతుంది. కుటుంబ వాతావరణం కూడా చికాకునుగా ఉంటుందన్నమాట. ఉద్యోగమున కొందరి ప్రవర్తన వలన శిరోబాధలు కలుగుతాయి. కొన్ని విషయాలలో ఆటంకులు తప్పవు. ఆర్థిక ఇబ్బందుల వల్ల నూతన రుణాలు చేయవలసి వస్తుందన్నమాట. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఈ రాశి వారికి పరిహారం చూసుకుంటే ఆంజనేయ స్వామి చాలీసా చదవటం వల్ల కొంత మంచి చేకూరుతుంది ఈ రాశి వారికి. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతో షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల విలువైన వస్త్రాభరణాలు అందుతాయన్నమాట. చిన్ననాటి మిత్రుల నుండి వివాహ ఆహ్వానాలు అందుకుంటారు. వ్యాపారాల విస్తరణ, కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతాయన్నమాట. చేపట్టిన వ్యవహారాలలో సకాలంలో పూర్తి చేస్తారు. కొన్ని విషయాలలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగాలలో మీ విలువ పెరుగుతుందన్నమాట. మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. ఈ యొక్క తులారాశి వారికి పరిహారం చూసుకుంటే గణపతి స్తోత్రం చదవటం కానీ, అమ్మవారి ఆలయంలో అర్చన చేయించటం కానీ మంచి చేకూరుతుంది తులారాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. వ్యాపారాలలో కొంత పురోగతి సాధిస్తారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నమాట. ప్రముఖుల నుంచి అందిన సమాచారం ఊరట లభిస్తుందన్నమాట. ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. వీరికి మంచి పేరు ప్రతిష్ట కూడా లభిస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం చూసుకుంటే నవగ్రహ స్తోత్రాలు చదవటం కానీ, నవగ్రహ ప్రదక్షిణం చేయటం కానీ, ఆవుకి గ్రాసం తినిపించడం కానీ చేస్తే కొంత శుభ ఫలితాలు పొందుతారు ఈ యొక్క వృశ్చిక రాశి వారు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతో చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదనమాట. పనులలో ప్రతిబంధకాలు ఏర్పడతాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ధన సహాయం అందిస్తారు. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణ ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఉంటాయి. వ్యాపారాలలో ఒడిదుడుకులు ఎక్కువవుతాయి అన్నమాట. ఈ యొక్క రాశివారు ఈ రోజు కొంత జాగ్రత్త వహించటం కూడా మంచిది. వాహన ప్రమాద యోగం కూడా ఉన్నది. అదేవిధంగా ధనుసు రాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కిలోంబావు కందులు దానం చేయటం మంచిది. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి చేపట్టిన వ్యవహారాలలో నత్తనడక సాగుతాయి అన్నమాట. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంటుంది. దూర ప్రయాణాలు శ్రమతో కూడినటువంటి ఫలితం లభిస్తుందన్నమాట. బంధుమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగమున పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం ఈ యొక్క ఆవుకి చపాతీలు తినిపించడం కానీ, కుక్కకు చపాతీలు తినిపించడం కానీ చేస్తే కొంత శుభ ఫలితాలు పొందుతారు మకర రాశి వారు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతో ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు అందుకుంటారనమాట. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. సంతానం, విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. వ్యాపారం, ఉద్యోగాలలో సమస్యల నుండి తెలివిగా తప్పించుకుంటారనమాట. ఆర్థిక పరిస్థితి మంచి లాభాలు పొందుతుంటారు. ఈ యొక్క కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదవటం వల్ల కొంత మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆర్థిక అనుకూలత కూడా కలుగుతుంది. గృహమున నూతన వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు కూడా చేస్తారనమాట. అదేవిధంగా సన్నిహితులతో గృహంలో ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తు వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. ఈ యొక్క వ్యాపార పరంగా ఏదైనా ముందుకు అడుగు వేయాలంటే ఒకసారి ఆలోచించి అడుగు వేయటం మంచిది. ఈ యొక్క రాశి వారికి హయగ్రీవ స్తోత్రం చదవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మీనరాశి వారు. తదుపరి ద్వాదశ రాశుల వారందరికి కూడా ఈరోజు శుభం కలగాలని, అమ్మవారి అనుగ్రహంతో అందరికీ శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయగలరని మనవి చేసుకుంటున్నాం.